శ్రీమాతృ నమ శ్రీ గురుభ్యో నమ మన ఛానల్కు స్వాగతం జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన వినాయక చవితి ఇక ఈ వినాయక చవితి నుంచి కూడా అదృశ్య గడియలు అనేవి విపరీతంగా రాబోతూ ఉన్నాయి ముఖ్యంగా ఈ కుంభ రాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఇబ్బందులు కష్టాలు అన్నీ కూడా పూర్తిగా తొరిగిపోనున్నాయి ఇక ఈ కుంభ రాశి వారి జీవితంలో అభివృద్ధిని విశేషంగా పొందుకోబోతున్నారు అయితే కుంభ రాశి వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నిటినీ పోగొట్టి వీరి జీవితంలో ఈ వినాయక చవితి నుంచి అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందడానికి చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా వీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మీ ఒక్క లైక్ అండ్ చైర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇక వివరాల్లోకి వెళ్తే ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాలు శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాపాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి ఈ రాశికి అధిపతి శని భగవానుడు ఇక కుంభరాశిలో పుట్టిన వారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు వీరు శారీరకంగా దృఢంగా చూడటానికి చక్కటి అందాన్ని కలిగి ఉంటారు ఈ రాశి వారు ఎక్కువ శాతం జీవితంలో ఆనందంగా గడపడానికి ప్రయత్నిస్తారు అలాగే తోటి వారితో వాస్తల్యాన్ని కలిగి ఉంటారు ఇంకా కుంభరాశి వారు ఏ పని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు ముఖ్యంగా ఈ రాశి వారు వీరిపై వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు ఇక కుంభరాశి వారు దయాగుణము దానగుణము క్షమాగుణము కలిగి ఉంటారు అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా ఉంటారు అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు ఇక కుంభరాశి వారికి వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం అదేవిధంగా మంచి వస్త్రాధారణ చేసుకోవడం కూడా చాలా ఇష్టం కుంభరాశి వారు ఎక్కువగా ఇంటి భోజనానికి అలాగే రుచికరమైన ఆహారాన్ని తినడానికి ఎక్కువ ఇష్టపడతారు వీరు పనియందు అలసట చెందక ఓపికతో ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అలాగే వీరికి సాహసం అనేది ఎక్కువగా ఉంటుంది అయితే కుంభరాశి వారికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం వీరికి కోపం సులభంగా వస్తుంది అంతేకాకుండా వీరికి మొండితనం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారు మొండితనంతో కొన్నిసార్లు నిర్ణయాలను తీసుకుంటారు దాని కారణంగా వీరు చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి నిర్ణయాలను మొండితనంగా కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది ఇక కుంభ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు అలాగే కుటుంబం అన్న కుటుంబ సభ్యులన్నా వీరు అపారమైన ప్రేమను చూపిస్తారు ఈ రాశి వారు ఎంతటి కార్యానైనా సరే సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు ఇక కుంభరాశి వారు పొగడుతలకు లొంగరు అలాగే వారికి చెప్పినటువంటి పనులను మంచి తెలివిత్తలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు అంతేకాకుండా కుంభరాశి వారి పనులను ఇతరులతో పూర్తి చేయించడంలోనూ మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక కుంభరాశి వారికి అదృష్టం ఎక్కువనే చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి డబ్బులకు లోటు అనేదే ఉండదు అయితే ఈ రాశి వారు విలాసవంతంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు ఇక కుంభరాశి వారికి చిత్రలేఖనము ఫోటోగ్రఫీ నాణాలను సేకరించడం వాటిపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా వీరు సామాజిక సేవా కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు ఈ రాశి జాతకులు కుటుంబ పరంగా అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు అంటే వ్యాపారంలో కొద్దిగా నష్టాలు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు వ్యాపార పరంగా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి లేదంటే వ్యాపార పరంగా కొన్ని నష్టాలను అయితే పొందుతారని చెప్పొచ్చు ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో అలాగే పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది అలాగే వీరికి కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోనున్నాయి అయితే వీరు తమ కుటుంబం యొక్క ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు అంతలా కలిసి రావు మీరు ప్రేమించిన వ్యక్తి నుండి సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రేమ వ్యవహారాలకు ఈ సమయంలో మీరు దూరంగా ఉండడమే మంచిది అని చెప్పొచ్చు అయితే వీరి యొక్క జీవిత భాగస్వామ్యంతో ఈ రాశి వారికి మంచి మద్దతు అనేది లభిస్తుంది అదేవిధంగా సంతానం పరంగా కూడా వీరు ఈ సమయంలో శుభవార్తను వినబోతున్నారు మీ సంతానం ద్వారా కూడా సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు రానున్నాయి ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలు ఇవ్వనుంది విద్యార్థులు విద్యాపరంగా ఆశించిన ఫలితాలు సాధించినప్పటికీ వారికి శ్రమ అనేది అధికంగా ఉంటుంది అదేవిధంగా కుంభరాశికి చెందిన రాజకీయ నాయకులకు క్రీడాకారులకు అలాగే కళాకారులకు ఈ సమయం అనుకూలమైన ఫలితాలు ఇవ్వనుంది ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు వీరికి ఆరోగ్యపరంగా బాగుంటుంది కాకపోతే కొన్నిసార్లు ఈ రాశి వారు నిద్ర ఆహారం పరంగా తగిన శ్రద్ధలు తీసుకోరు దీని కారణంగా వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది వీరికి ఈ సమయంలో ముఖ్యంగా శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి వీరు ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి ముఖ్యంగా వ్యాయామం చేయడం సమయానికి భోజనం చేయడం నిద్రపోవడం ఆహారపు నియమాలు పాటించడం వీరికి ఎంతైనా అవసరం అని చెప్పొచ్చు ఇక కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా బాగుంటుంది కాకపోతే వీరికి ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి కాబట్టి ఈ రాశి వారు ఖర్చుల విషయంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఇక ఈ యొక్క కుంభరాశి వారికి అదృష్టాన్ని తెచ్చే రంగు తెలుపు అలాగే వీరికి అదృష్టవారం శుక్రవారం ఇక ఈ రాశి వారు చేస్తున్న పనులు ఆటంకాలు కలుగుతున్నప్పుడు ముఖ్యమైన పనులు పెండింగ్ పడుతున్నప్పుడు శుక్రవారం రోజున ఆ పనులను ప్రారంభించడం లేదా తెల్లని బట్టలు ధరించి ఆ పనులను ప్రారంభించడం ద్వారా మీరు చేస్తున్న పనులు ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతాయి ఇక కుంభరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా మాయం కానున్నాయి ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితమే మారిపోనున్నది ఇంతటి అదృష్టాన్ని మీకు తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు కుంభరాశి వారి యొక్క తండ్రి ఈ రాశువారు వీరి తండ్రి గారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జీవితంలో ఊహించని అదృశ్యాన్ని పొందుకోబోతున్నారు ఇక ఈ వారు ఎవరైతే వారి తండ్రి గారి యొక్క నిండు మనసుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితమే మారిపోతుంది కుంభరాశి వారు వారి తండ్రి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి ఊహించని రాజయోగం అలాగే ఐశ్వర్యము ప్రాప్తిస్తాయి కాబట్టి కుంభరాశి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తండ్రి గారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి ఈ రాశి వారు వీరి తండ్రి యొక్క కాళ్ళకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలాగా కోరుకోండి ఆయన నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలను చేరుకుంటారు అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో అభివృద్ధి అనేది అద్భుతంగా కనిపిస్తుంది కాబట్టి కుంభరాశి వారు మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని జీవితంలో అద్భుతమైన విశేషమైన అదృశ్యాన్ని పొందండి ఇక కుంభరాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలను మరిన్ని పొందుకోవడానికి సోమవారం రోజున శివయ్యకు రుద్రాభిషేకం చేయించుకోవాలి అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి ఆతిథ్య హృదయం పఠించాలి కోమాతకు ఆహారాన్ని అందించాలి ముఖ్యంగా కుంభరాశి వారు శుక్రవారం రోజున అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదువకు వకు ఇవ్వండి ఈ విధమైన పరిహారాలు పాటించడం వల్ల కుంభరాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలను పొందుతారు చూసారు కదండి ఎవరి ఆశీర్వాదంతో కుంభరాశి వారి జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితంలో ఊహించినటువంటి అదృశ్యాన్ని తీసుకువచ్చే ఆ వ్యక్తి ఎవరు అనే విషయాంతో పాటుగా పాటించవలసిన దేవతారాధన అలాగే పరిహారాల గురించి తెలుసుకున్నారు కదా ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్లకన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్